Hello friends, welcome to Pavani's kitchen. వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి మోదకాలని ఎప్పుడు చేసుకునే బియ్యపిండితో కాకుండా శనగపిండి అలాగే పాలతో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మనకి మైసూర్ పాక్ ఫ్లేవర్తో ఉండేటువంటి ఈ మోదకాలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్యాన్ వేడి చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగాక ఒక కప్పు శనగపిండిని వేసుకొని ఇప్పుడు ఇందులోని పచ్చివాసన అంతా పోయి ఈ శనగపిండి అనేది కాస్తంత రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కనీసం ఐదు నిమిషాల సమయం అనేది పడుతుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఈ మోదకాలను తయారు చేయడం వలన మనకి మైసూర్ పాక్ ఏ ఫ్లేవర్తో ఉంటుందో ఈ మోదకాలు కూడా అదే ఫ్లేవర్తో చాలా రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఈ సమయంలో కాచినటువంటి వేడిగా ఉండే పాలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల పాలను యాడ్ చేయాలి. ముందుగా ఒక కప్పు పాలని పోసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పాల మీగడని కూడా ఇందులోకి ఒక అరకప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీగడతో ఉండేటువంటి పాలని యాడ్ చేశాను. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు పంచదార లేదా అరకప్పు అయినా సరే సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవారైతే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసుకున్నటువంటి పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోయి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పంచదార అంతా కూడా పూర్తిగా కలిసిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఒక కప్పు పాలను యాడ్ చేసాం కదా, ఇప్పుడు మిగిలిన మరొక కప్పు పాలను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పాలని యాడ్ చేసుకొని ఈ మోదకాలని తయారు చేసుకోవడం వలన ఈ మోదకాలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా పాలనంతా కూడా బాగా పీల్చేసుకొని ఇది కాస్తంత దగ్గర పడిన తర్వాత ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఇంకా రుచికరంగా ఉండడం కోసం మనం మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక మిల్క్ పౌడర్ అందుబాటులో లేకపోతే ఏం పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే సన్నగా చాప్ చేసుకున్నటువంటి కాజు, బాదం, పిస్తాని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేయడం వలన మోదకాలు చాలా రుచికరంగా ఉంటాయి. మనం ఎప్పుడు చేసుకునేటువంటి బియ్యపిండి మోదకాలు కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిపైన మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకొని కాస్త చల్లారిన తర్వాత చేయికి కాస్తంత నెయ్యిని అప్లై చేసుకుంటూ దీన్ని మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మీ దగ్గర కనుక మోదక్ మోల్డ్ కనుక ఉన్నట్లయితే అందులోకి ఈ మిశ్రమాన్ని కాస్తంత పెట్టుకొని మోదక్ షేప్ని తయారు చేసుకోవచ్చు, లేదా రౌండ్ బాల్స్గా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇలా మోదక్ మోల్డ్లోకి దీన్ని కాస్త స్టఫ్ చేసుకొని మనం మోదకులన్నీ తయారు చేసుకోవాలి. మీకు పిండి కనుక కాస్త గట్టిగా అనిపించినట్లయితే కాచినటువంటి బాగా వేడిగా ఉండేటువంటి పాలని ఇందులోకి పోసుకొని మరొకసారి కలుపుకోవచ్చు. ఈ విధంగా అన్ని మోదకుల్ని కూడా తయారు చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చాలా తక్కువ సమయంలో నార్మల్ మోదకాల కన్నా కూడా దీన్ని క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.